ఓం నమో విశ్వకర్మణే విశ్వకర్మాదిశాంబది సమర్పశూన్ పాతు స్వాస్మాన్ భవత్ తస్మై నమః. ప్రజాపతి రుద్రోర్ణోగ్నిశాంబద సమర్పశూన్ పాతు స్వాస్మాన్ భవత్ తస్మై నమః. కర్కాటక రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహ సంచారం రీత్యా ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురుడు మే 14 వరకు వృషభ రాశిలో 11వ ఇంట్లో గురుడు సంచారం చేస్తాడు. మే 14 తర్వాత నుండి మిథున రాశిలో వ్యయంలో సంచారం. ఎప్పటి వరకు? అక్టోబర్ 17 వరకు మిథునంలో వ్యయంలో సంచరిస్తూ ఆ తర్వాత నుంచి కర్కాటకంలోకి నడుస్తాడు. డిసెంబర్ 6 నుంచి మళ్ళీ వ్యయంలోకి వెళ్ళిపోతాడు. తర్వాత శని సంవత్సరం అంతా భాగ్యస్థానంలో శని సంచారం ఉంటుంది. రాహుకేతువులు మే 20 వరకు మీనంలో రాహు, తర్వాత కన్యరాశిలో కేతు సంచరిస్తూ మే 20 తర్వాత నుండి రాహు అష్టమంలో కుంభరాశిలో సంచరిస్తాడు, కేతు ద్వితీయంలో సంచరిస్తాడు. అంటే కొంచెం గ్రహస్థితి కష్టంగా కఠినంగా ఉంది గోచారం. దానివల్ల మే 14 వరకు శుభప్రదంగా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, బ్రాహ్మణ గురు దేవత అనుగ్రహం, రుణ ప్రయత్నాలు అనుకూలించడం, శత్రువుల వల్ల కూడా ఉపయోగాలు జరుగుతాయి, బాగా అనుకూలిస్తుంది. మే 20 వరకు తృతీయంలో కేతువు లాభగురుడు వల్ల మీకు బాగా అనుకూలించి ప్రతి పనిలో ముండు ధైర్యంతో పెంకితనంతో వ్యతిరేక పరిస్థితుల్ని ఎదుర్కొని పోరాటం చేసి సాధిస్తారు. కానీ గుర్తు తెలియని సమాచారాలు, ఫోన్ కాల్స్, ఉత్తరాలు చికాకు పెట్టే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు, ఊహించని ధన వ్యయం కూడా ఉంటుంది. ప్రయాణాల్లో కూడా ఊహించని ధన వ్యయం జరుగుతుంది. పితృవంశ సూతకములు, ఆప్త బంధుమిత్రుల నుంచి కొంచెం దూరం కావడం జ్యేష్ఠ సోదరులకు మంచిది కాదు. కానీ ఇటువంటి వ్యతిరేక ఫలితాలు సంఘటనలు జరిగితే కొన్ని నమ్మక ద్రోహాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఏదో విధంగా ఆదాయం సమకూరినప్పటికీ అంతకుమించి ధన వ్యయం అవుతుంది. మే 20 లాగా అయితే గురువు వ్యయంలో సంచరించడం చేత దైవ సంబంధ కార్యములు పితృమూలకంగాను సోదరుల మూలకంగాను ధన వ్యయం చేయుదురు. ఈ రాశి వారికి తల్లిదండ్రులకు వ్యతిరేకంగా తయారవుట, తమ ఇష్టానుసారం ప్రవర్తించుట, లేనిపోని నిందారోపణలు భరించుట, వీరికి భార్య వల్ల కూడా చికాకులు కలుగుతాయి.
నీచ స్త్రీ మూలకంగా కలహాలు వస్తాయి. చతుష్పాద జంతుపీడ ఉంటుంది. గుర్తు తెలియని వ్యక్తుల విషయంలో జాగ్రత్త వహించాలి. కొన్ని సైబర్ మోసములు బారిన పడే అవకాశం ఉంటుంది, కానీ జాగ్రత్తగా ఉండటం మంచిది. బ్యాంకు లావాదేవీలు చేసేటప్పుడు అగ్రిమెంట్లు, అలాగే భూమికి సంబంధించిన వ్యవహారాల్లో రిజిస్ట్రేషన్స్ చేసేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండాలి. జూన్ జూలై నెలల్లో వివాదాస్పద అంశాల జోలికి పోకుండా ఉండటం మంచిది. తర్వాత వివాదాస్పద అంశాల వల్ల తలదోచడం వల్ల కొన్ని కొన్ని కేసుల్లో ఇరుక్కునే అవకాశం కూడా ఉంటుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు రాకుండా మీరు సంయమనం పాటించి ప్రశాంతమైనటువంటి జీవనానికి నడుచుకోవడానికి ప్రయత్నం చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. ఈ శని రాహు గురు సంచారం ప్రతికూలంగా ఉన్నందువల్ల ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి నడుచుకోవాలి. ఉద్యోగులకు పై అధికారుల ఒత్తిడి ఉంటుంది. కొన్నిసార్లు బదిలీలు, సస్పెన్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. వైద్య న్యాయవాద వృత్తుల వారికి ప్రతికూల సమయం. రైతులకు అంతగా కలిసి రాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు గడ్డుకాలం. గ్రహ సంచారం కొంచెం ప్రతికూలంగా ఉండటం వల్ల సంతానం కూడా ఎదురుదాడి తిరిగే పరిస్థితులు ఏర్పడతాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తులతో వాగ్వాదాలు కలుగు సూచన కలదు. ఈ సంవత్సరం మనుష్యులను బాగా అధ్యయనం చేస్తారు. గ్రహ సంచారం ప్రభావం వల్ల ఎల్లప్పుడూ సహాయంగా ఉంటారనుకుని భావించే వ్యక్తుల్లో కూడా కొత్త కోణం దర్శనమిస్తుంది. కాలానుగుణంగా వ్యక్తుల్లో ఉండే స్వార్థం, అవకాశవాదాలు అవసరానికి ఉపయోగించుకుని మీకు ఏ విధంగానూ సహాయం ఉపకారం చెయ్యని వారిని మిమ్మల్ని చూడగానే కొత్త బాధలు చెబుతూ తాము ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నామని చిలక పలుకులు చెప్పి మీ దగ్గర నుంచి తప్పించుకోవడానికి తెలివితేటలు ఏ విధంగా ఉంటాయో మీరు స్వానుభవంలో గ్రహిస్తారు. పాత్రాపాత్రములు ఎరగకుండా దానం చేయటం, యోగ్యత లేని వారితో స్నేహం చేయటం అనేక విధములుగా మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుందని కొంచెం ఆలస్యంగానే గ్రహిస్తారు. కానీ సమస్యలు అధికమైతే కానీ గ్రహించలేరు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. తుఫాను సమయంలో ఈ రాశి వాళ్ళు ఏర్లు దాటడం, వాగులు దాటడం ప్రయాణాలు నిషేధించాలి. ఇంచేతంటే ఇది కర్కాటక రాశి వారికి వర్తిస్తుంది. కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. కానీ కోర్టు వ్యవహారాల్లో తీర్పులు వ్యతిరేకమవుతాయి. పైకోర్టులకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు మరిన్ని వాయిదాలు పడే అవకాశం ఉంటుంది. ఈ రాశి స్త్రీలు భర్తతోనే కాదు అందరితోనే సంయమనం పాటించి విభేదాలు రాకుండా కలహాలు తెచ్చుకోకుండా ఉండటం మంచిది. ఈ రాశి వారికి నకిలీ ప్రామిసరీ డాక్యుమెంట్ల వల్ల సమస్యలకు గురి కాకుండా బలమైన జాగ్రత్తలు తీసుకోవాలి కర్కాటక లగ్నం వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు. అయితే ఈ సంవత్సరం శని రాహు కేతు గురుగ్రహాలకి జపాలు, ఆ గ్రహోక్తమైనటువంటి ధాన్యాలను దానం ఇవ్వాలి. శనికి నువ్వులు, రాహుకి మినుములు, గురువుకి శనగలు, కేతువుకు ఉలవలు ఒక కేజీ పావు చొప్పున 3 వారాలు లేకపోతే 5 వారాలు ఇచ్చుకోవడం మంచిది. దానివల్ల సమస్యలు తగ్గుతాయి. రుద్రాభిషేకాలు చేయించాలి. రుద్రహోమం జరపడం మంచిది. వీరికి అదృష్ట సంఖ్య 7, అనుకూల సంఖ్యలు 3, 9. తర్వాత 5 నెంబరు 8 నెంబరు ఎప్పుడూ వాడద్దు. బుధుడికి సంబంధించిన శనికి సంబంధించిన అటువంటి వారాల్లో బుధ శనివారాలు 5, 8 నెంబర్లు ఉపయోగించకుండా ఇందులో చెప్పిన అదృష్ట సంఖ్యలను ఉపయోగించుకుంటే నీలిరంగు నలుపు రంగు వస్త్రాలు ధరించద్దు. తెలుపు, గులాబీ, మెరూన్ రెడ్, ఆరెంజ్ రంగుల మధ్య సోమ శుక్రవారాలు అనుకూలమైనటువంటి వారాలు. మిగతా విషయాలు వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటాయి. దశాభుక్తులను అనుసరించి బలాన్ని అనుసరించి ఇందులో ఉన్నటువంటి దోష ఫలితాలు తగ్గడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏమన్నా వ్యతిరేక ఫలితాలు ఉన్నా కంగారు పడి గాబరా పడిపోవద్దు. వ్యక్తిగత జాతకంతో సంప్రదిస్తే దాని పరిహారాలు ఏమైనా ఉన్నాయా లేదా, ఏం పర్వాలేదా చెప్పడం జరుగుతుంది. మన పంచాంగంలో దాని గురించి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. శుభం భూయాత్.